గోదావరి ఇది నాసికా త్రయంబకంలో పుట్టి ఇక్కడ భద్రాచలం మీదుగా గోదావరి దగ్గర మహాసముద్రంలో కలుస్తుంది. ఇది Bhadrachalam entry point, Bhadrachalam entrance. ఇదే శ్రీరామనవమి భద్రాచలం కొండకి, భద్రుడి యొక్క ఆలయానికి వెళ్ళేటటువంటి భద్రుని యొక్క కొండకి, భద్రాచలం రాముల వారి ఆలయానికి వెళ్ళే మార్గం ఇదే భద్రాచలం. బ్రిడ్జి దాటాక భద్రాచలం వెళ్ళే మార్గం, దేవాలయానికి వెళ్ళే రెండు మూడు మార్గాలు ఉన్నాయి చూడండి. ఇదే భద్రాచలం యొక్క దేవస్థానం, శ్రీరాముల వారి ఆలయానికి మార్గం చూడండి. శ్రీరాముల వారి ఆలయం ఎటు వెళ్ళినా వస్తుంది. ముందు నుంచి కూడా చాలా మార్గాలు ఉన్నాయి, కానీ ఇది ఆర్చి ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే నవమికి భక్తుల్ని కంట్రోల్ చేయడానికి ఇక్కడ నుంచే పంపిస్తారు. చూడండి, ఇదే భద్రాచలం, ఇది ఊరు భద్రాచలం టౌన్ అన్నమాట. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం. చూస్తున్నారుగా, ఎన్నో అడవులకు ఆలవాలం రాములు సీతమ్మ వారు సందర్శించి ఇక్కడే ఈ అడవుల్లోనే, భద్రాచలం అడవుల్లోనే సంచరించారు. ఇక్కడ పర్ణశాల కూడా చాలా ఫేమస్. చూస్తున్నారుగా, ఇదే భద్రాచలం. ఇక్కడ నుంచి ఒక నలభై కిలోమీటర్ దూరంలో పర్ణశాల. పర్ణశాలలో భద్రాచలంలో రాములు సీతమ్మ వారు అక్కడ బస చేసిన ప్రాంతం కూడా ఉంది. అది కూడా గోదావరి గౌతమి నది ఒడ్డునే ఉంది పర్ణశాల. ఇక్కడ నుంచి దాదాపుగా ఒక ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల దూరంలో పర్ణశాల. చూస్తూ ఉండండి. ఇప్పుడు పర్ణశాల రోడ్డే వెళ్తుంది. మనం రైట్ సైడ్గా, సరే లెఫ్ట్, రైట్కి వెళ్తే కూనవరం, అది కూడా గోదావరి ఒడ్డుకి వెళ్తుంది. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి పర్ణశాల రోడ్. ఇది జంక్షన్, భద్రాచలం జంక్షన్ అన్నమాట, చౌరస్తా. ఇక్కడ నుంచి అది కూనవరం రోడ్డు, చర్ల చర్ల వెంకటాపురం, తర్వాత ఇది పర్ణశాల రోడ్. చూస్తూ ఉండండి, ఇది పర్ణశాల రోడ్. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి దాదాపు ఒక నలభై కిలోమీటర్లు చేస్తే పర్ణశాల వస్తుంది. ఇదంతా కూడా ఇది పర్ణశాల రోడ్డే. ఈ యొక్క అడవి ప్రాంతాలు, కోయగూడాలు, చాలా అందమైనటువంటి లొకేషన్ ఇది. చూడండి, చాలామంది అటు గోదావరి వైపు కూనవరం వైపుకి వెళ్తారు, రేపాక బొమ్మని అటు పాపికొండలని. కానీ ఇటువైపు కూడా చాలా బాగుంటుంది. అది రైట్కి రైట్కి వెళ్తే ఏమో అటు కూనవరం రోడ్డు, పాపికొండలు, ఇటు వెళ్తే ఏమో పర్ణశాల. ఎటు పోయినా గోదావరి మనకి గోదావరి ఒడ్డునే ఉంటుంది. ఎటు వెళ్ళినా మనకు గోదావరి గోదావరి ఉంటుంది. ఇది పర్ణశాల టౌన్. ఇది పర్ణశాల వెళ్ళకే రోడ్డు భద్రాచలం టౌన్, భద్ర భద్రాచలం యొక్క పర్ణశాల రోడ్డు వే. ఓకే ఫ్రెండ్స్, చూడండి. నెక్స్ట్ ముందు కూడా కొన్ని వీడియోలు.